ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అది ఒక గ్రామం. ఆ గ్రామంలో ఏ ఇంట్లోనూ పొయ్యి వెలిగించరు, ఆహారం వండుకోరు. ఇది ఎక్కడో కాదండి, మన భారతదేశంలోనే ఉంది. కడుపు నిండాలంటే రెండు పూటలా భోజనం చేయాలి. ఇందుకోసం ఇంట్లో భోజనం వండుకోవాలి. అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోయే గ్రామంలోని ఏ ఒక్క ఇంట్లో వంటలు చేసుకోరు. భారతదేశంలోనే ఈ గ్రామం కథ చాలా ఆసక్తికరంగా ఉండడంతో పాటు ఎంతో స్ఫూర్తిని నింపుతూ ఆదర్శంగా నిలుస్తుంది. ఆ ఆసక్తికర వివరాలు మీకోసం. మనిషి జీవించడానికి ఆహారం తీసుకోవడం ముఖ్యం. మరీ ముఖ్యంగా మారుతున్న ఉరుకుల పరుగుల జీవితంలో అనేక అనారోగ్య పరిస్థితులను ఎత్తిచూపుతూ వైద్యులు ఇంట్లో వండిన ఆహారాన్ని తినమని సలహా ఇస్తున్నారు. కానీ ఈ గ్రామంలో మాత్రం ఏ ఒక్క ఇంట్లో వంట చేయరు. అది ఎక్కడో విదేశాల్లో లేదు, మన దేశంలోనే గుజరాత్లో ఉంది. అసలు ఇక్కడ వంట ఎందుకు చేయరు? మరి వారి భోజనం సంగతేంటి? గుజరాత్లోని చందన్కి అనే గ్రామం గురించి గత కొంతకాలంగా నిత్యం వార్తలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో కూడా ఇదే గ్రామం హాట్ ట్రెండింగ్గా మారింది. దీని వెనుక అసలు కారణం ఏమిటంటే, ఈ గ్రామంలోనే ఏ ఇంట్లో కూడా పొయ్యి వెలగదు, వంట చేసుకోరు. ఈ ప్రత్యేక చందన్కి గుజరాత్లోని మహేసనా జిల్లా బెచరాజీ తాలూకాలో ఉన్న ఒక గ్రామం. 2011 జనాభా లెక్కల ప్రకారం చందన్కి గుజరాత్లోని ఒక చిన్న గ్రామంగా ఉంది. ఇక్కడ జనాభా దాదాపు 250 మందికి పైగా ఉంటున్నారు. ఇందులో 117 మంది పురుషులు, 133 మంది స్త్రీలు ఉన్నారు. కొన్ని మీడియా నివేదికల ప్రకారం ఇప్పుడు ఈ జనాభా 1000 వరకు చేరిందని సమాచారం. ప్రస్తుత జనాభా గణాంకాలు గమనిస్తే గ్రామంలో 500 మంది పౌరులు మాత్రమే ఉంటున్నారు. మిగతా వారు వేరే ప్రాంతాల్లో పనిచేస్తూ అక్కడే ఉంటున్నారు. గ్రామంలో ఉన్న వారిలో ఎక్కువ మంది సీనియర్ సిటిజన్లు. చందన్కి గ్రామంలో నివసించే ఎవరు కూడా తమ ఇళ్లలో వంట చేసుకోరు. అయితే వీరి ఆహారం కోసం ఇక్కడి ప్రజలందరికీ కమ్యూనిటీ హాల్ ఉంది. ఇందులో రోజుకు 2 సార్లు భోజనం పెడతారు. ఇక్కడ గ్రామంలోని అందరూ కలిసి భోజనం చేస్తారు. ఈ కమ్యూనిటీ హాల్లో 2 పూటల భోజనం వడ్డిస్తారు. దీనికోసం ఒక్కొక్కరికి నెలకు 2000 రూపాయల డిపాజిట్ చేస్తారు. ఇక్కడ సాంప్రదాయ గుజరాతీ ఆహారాన్ని అందిస్తారు. ప్రత్యేక శ్రద్ధతో రుచి, నాణ్యతలో చాలా బాగుంటుంది ఆహారం. చందన్కి గ్రామ సర్పంచ్ పూనం బహాయి పటేల్ ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించారు. 20 ఏళ్లు న్యూయార్కులో పనిచేసిన పటేల్ తన స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. ఈ క్రమంలోనే తన ఊర్లోని పరిస్థితులు గమనిస్తుండగా ఎక్కువ మంది వృద్ధులు కనిపించారు. దీనికి ప్రధాన కారణం యువత ఉద్యోగాల కోసం నగరానికి వలస వెళ్లారు. దీనివల్ల గ్రామంలో నివాసం ఉంటున్న వృద్ధులు ఎక్కువగా ఉండడంతో వారు రోజువారీ పనులకు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పనుల కోసం నగరానికి వలస వెళ్లిన యువత వారి కుటుంబ పోషణకు డబ్బులు పంపేవారు. కానీ వృద్ధులు తమ పనులు చేసుకోవడానికి తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కనిపించాయి.
కుటుంబ వ్యవస్థలో మార్పులతో చాలామంది వృద్ధులు గ్రామంలో ఒంటరిగా ఉంటున్నారు. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని పునాంబాయి పటేల్ చందన్కి గ్రామంలో అందరూ ఒక కుటుంబంలో కలిసి ఉండేలా ప్లాన్ చేశారు. దీనికోసం గ్రామంలో కమ్యూనిటీ భోజన హాల్ను ప్రారంభించారు. ఇక్కడ కలిసి భోజనం ఏర్పాటు చేయడం ప్రారంభించారు. ఒక్కొక్కరుగా ఇందులో చేరుతూ క్రమంగా ఈ సాంప్రదాయం మొదలైంది. చందన్కి గ్రామంలోని ఏ ఇంట్లో కూడా ఇప్పుడు ఆహారం వండుకోరు. కమ్యూనిటీ హాల్లోనే అందరూ కలిసి భోజనం చేస్తారు. తమ పిల్లలు, కుటుంబ సభ్యులు తమ వద్ద లేకపోయినా ఆ ఊరంతా ఇప్పుడు ఒక కుటుంబంలా సంతోషంగా జీవిస్తుంది. చందన్కి గ్రామంలోని ఈ సాంప్రదాయాన్ని చూసేందుకు నేడు దేశ విదేశాల నుంచి చాలామంది ఇక్కడకు వస్తున్నారు. మీరు నిర్వహిస్తున్న పద్ధతిని చూసి ఆశ్చర్యపోతున్నారు. తమ గ్రామాలలోనూ ఇటువంటి పద్ధతి ఉంటే బాగుంటుందని తలుస్తున్నారు.